ఇప్పటిదాకా లైఫ్లో మాల వేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు మాల వేసుకోండి. ఎందుకంటే యూత్ను రోజు మీరు చూస్తున్నాం, చాలా మందిని చాలా భయపడుతున్నారు, కెరియర్ ఏమైపోతుందో ఏంటో అని. వాళ్ళకి ఖచ్చితంగా ఇంకొక లైఫ్ ఇస్తాడు అయ్యప్ప స్వామి. మీరు ఇప్పుడు దాకా కన్నెమాల వేసుకునే ఎన్నో కోట్ల మంది ఉన్నారు కదా, మీకు తెలిసిన వాళ్ళ ఫోన్ చేసి ఊరిని అడగండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్లో మిరాకిల్ జరిగిద్దని చెప్పకపోతే నన్ను అడగండి. కింద నిద్రించి ఒక పూటే అన్నం తిని చెప్పులు లేకుండా తిరిగి రాళ్ళు గుచ్చుకుంటా ఉంటాయి మన కాళ్ళకి. ఆయన ఇవన్నీ చూసి బాధపడి, అయ్యో నా కోసం ఇతను త్యాగాలన్నీ చేసి ఉంటున్నాడు అని చెప్పి మనకు ఒక బ్రహ్మాండమైన జీవితం ఇస్తాడు. దాంతో పాటు శనీశ్వరుడు ఆయన ఒక వరం కోరాడు, నా భక్తులు నా కోసం నల్ల దుస్తులు వేసుకుని ఇలా ఉన్నారు కదా, ఒక్క అవకాశం ఇస్తాను.
స్వామియే శరణమయ్యప్ప.